Andhra Ooty News స్వాగతం.
ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ ప్రైవేటీకరణకి ఏదైతే వ్యతిరేకంగా దాన్ని ఖండిస్తూ ఈ రోజు ఏదైతే ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందో, ఈ రోజు అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు హెడ్ క్వార్టర్ లోని రెండు నియోజకవర్గాల నుంచి కూడా పెద్ద ఎత్తున నాయకులు, అదే విధంగా ప్రజలు కూడా స్వచ్ఛందంగా తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. సో దేశ చరిత్రలోనే ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి తన టెన్యూర్ లోని 17 మెడికల్ కాలేజీలు తీసుకొని రావడం అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయాన్ని తీసుకొని ఒక చరిత్ర సృష్టించడం జరిగింది. సో ప్రతి పేదవాడికి కూడా కార్పొరేట్ స్థాయిలో వైద్యాన్ని అందించాలి. సో ఎక్కడ కూడా వైద్యపరంగా ఇబ్బందులు పడకూడదని ఒక ఉద్దేశంతోనే సో మెడికల్ కాలేజీని తీసుకొని రావటం జరిగింది. తన అధికారంలో ఉన్నప్పుడే 5 మెడికల్ కాలేజీలు రన్నింగ్ లోకి వచ్చి 2026, 25-26 సంవత్సరానికి గాను 2 మెడికల్ కాలేజీలు కూడా రావడం జరిగింది. సో మిగతా 10 మెడికల్ కాలేజీలు ఏదైతే ఉన్నాయో, ఏదైతే 60-50% రేషియోలో కంప్లీట్ కావాల్సినటువంటి మెడికల్ కాలేజ్ ఏదైతే ఉన్నాయో అది పీపీపీ విధానంలో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని ఒక పేరు పెట్టి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎంతో దుర్మార్గంగా ఈ రోజు తన బినామీలైనటువంటి వాళ్ళకి అప్పనంగా ప్రభుత్వం యొక్క ఆస్తిని కట్టబెట్టేందుకు ఏదైతే ప్రయత్నాలు చేస్తా ఉన్నారో, మొదటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము వ్యతిరేకిస్తున్నప్పటికీ కూడా, అనేక రకాల కార్యక్రమాల ద్వారా నిరసనలు తెలియజేస్తున్నప్పటికీ కూడా తన ధోరణి తను విరమించుకోక, తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకుండా జీవోలు పాస్ చేసి కేబినెట్ లో అప్రూవ్ తీసుకొని ఆమోదించుకొని ఈ రోజు ప్రైవేట్ వ్యక్తులకి కట్టబెట్టడం అనేది నిజంగా చాలా చాలా దుర్మార్గం. సో ఖచ్చితంగా దీనికి తగిన మూల్యం చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా చెల్లించుకుంటారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా పేదవాడికి వైద్యం అనేది ఖర్చుతో కూడుకుంటే వాళ్ళకి వైద్యం అందలేనటువంటి పరిస్థితులు మనందరికీ కూడా తెలుసు. ఎక్కడ కూడా వన్స్ పీపీపీ మోడ్ లోకి వెళ్ళింది అని అంటే వాళ్ళు కేవలం ఆ ప్రాఫిట్ పరంగానే ఆలోచిస్తారు తప్ప ఎక్కడ కూడా చారిటీ అనేది మనకి ఎక్కడ కూడా కనిపించదు. కాబట్టి దయచేసి ఒక ఆలోచన చేసి యథావిధిగా, ఎందుకంటే ఈ మెడికల్ కాలేజ్ కంప్లీట్ కావడానికి కేవలం 5,000 కోట్ల రూపాయలు మాత్రమే రిక్వైర్మెంట్ ఉంటుంది. సో ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా గవర్నమెంట్ ఫామ్ అయ్యి దాదాపుగా 17 నెలలు కావస్తా ఉంది. ఈ 17 నెలల వ్యవధిలోని రాష్ట్రంలో వాళ్ళు చేసినటువంటి అప్పు ఎంత అని చూస్తే దాదాపుగా 2,60,000 కోట్ల రూపాయల వరకు అప్పు చేయడం జరిగింది. ఈ రోజు అన్ని కోట్ల రూపాయల వరకు అప్పు చేసి కేవలం 5,000 కోట్ల రూపాయలు కూడా ఈ రోజు మెడికల్ కాలేజీకి మేము ఖర్చు పెట్టలేము అని ఈ రోజు చేతులు ఎత్తేస్తుందంటే ఇంతకన్నా దుర్మార్గంగా, ఇంతకన్నా దద్దమ్మ ప్రభుత్వం ఇంకెక్కడ కూడా ఉండదు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒక తుగ్లక్ పాలన చేస్తా ఉన్నారు. అంటే తన తుగ్లక్ నిర్ణయాన్ని తను తీసుకుంటూ ఈ రోజు ఆ రకమైనటువంటి పరిపాలన ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో చేస్తా ఉన్నాడు. నిజంగా ఈ రోజు అన్ని నియోజకవర్గాలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఈ రోజు ఒక వైద్య ఉద్యమమే జరిగింది అని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే స్వచ్ఛందంగా ఇతర పార్టీలు కానివ్వండి, అదే విధంగా పబ్లిక్ నుంచి హ్యూజ్ రెస్పాన్స్ అనేది వస్తా ఉంది. అందరూ కూడా ఈ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తా ఉన్నారు. మీరు చూసుకుంటే స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం చేసేస్తానంటున్నాడు, కొన్ని కొన్ని గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్స్ ని ప్రైవేట్ పరం చేస్తానంటున్నాడు, మెడికల్ కాలేజీలో విద్య వైద్యం అన్ని కూడా ఇచ్చేస్తే ఇంకా మీరెందుకండి ఈ రోజు ఆంధ్ర రాష్ట్రాన్ని పరిపాలించడం? మీరు కూడా ఆ ప్రైవేట్ వ్యక్తులకి అప్పచెప్పేసి మీరు కూడా ఖాళీ అక్కడ కూర్చోండి. ఆ మాత్రం దానికి మీకు ముఖ్యమంత్రి హోదాలు ఎందుకు? మీరు ఈ రాష్ట్రాన్ని పరిపాలించడం ఎందుకు? కాబట్టి దయచేసి ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోండి. అండ్ అదే విధంగా ఈరోజు ఆరోగ్యశ్రీ, ముఖ్యంగా ఆరోగ్యశ్రీని పూర్తి స్థాయిలో నిర్వీర్యం చేసినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారు మాత్రమే ఉంటారు. ఆయన చరిత్రలోకి ఎక్కుతాడు. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా 3000 ప్రొసీజర్స్ ఆరోగ్యశ్రీ పరిధిలో చేస్తే 4,500 కోట్ల రూపాయలు ఈ రోజు ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్ కి బకాయిలు ఉన్నారు గవర్నమెంట్. ఈ రోజు వరకు కూడా బకాయిలు చెల్లించకపోవడం వల్ల చాలా మంది పేదవాళ్ళు డబ్బులు కట్టుకొని వైద్యం చేయించుకునే పరిస్థితి ఈరోజు కనిపిస్తా ఉంది. ఎక్కడ కూడా ఆరోగ్యశ్రీ కార్డ్స్ లేవు. మీరు చూసుకుని జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ కార్డు యొక్క వాల్యూ 25 లక్షలు. ఈ రోజు ఆయుష్మాన్ భారత్ తో సెంట్రల్ గవర్నమెంట్ శాంక్షన్ చేసే ఆరోగ్యశ్రీ కార్డు ఏదైతే ఉందో 5 లక్షలు, అంటే 30 లక్షల రూపాయలకి వరకు ఆరోగ్యశ్రీ కింద వైద్యం చేయించుకునే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఉండేది. ఈ రోజు ఆరోగ్యశ్రీ కార్డులు లేవు, ఆరోగ్యశ్రీ పథకము లేదు. కాబట్టి దయచేసి ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు. దీన్ని ఏ రకంగా ఈ రోజు ఈ మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ వ్యతిరేక దెబ్బ ఏ రకంగా ఉంటుందంటే రేపు రాబోయే స్థానిక సంస్థల్లో పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. మళ్ళీ స్థానిక సంస్థల్లో మేమేంటో చూపించుకొని చంద్రబాబు నాయుడు గారికి వైఎస్ఆర్ పార్టీ ఎలా ఉంటుందనేది మేము చూపిస్తాం. Thank you.